హాయ్ అండి, ఇక్కడ చూపిస్తున్న ఆకు మునగాకు. ఈ ఆకు చాలా టేస్టీగా ఉంటుంది పొడి చేసుకుంటే. ఫస్ట్ ఈ ఆకుని ఏం చేయాలంటే నూనె వేసి కొంచెం ఆయిల్లో కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు ఈ మూడు వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ముందుగా జార్లోనేమో ఎండుమిరపకాయలు, ఇవి జీలకర్ర వేసి పొడి కొట్టుకోవాలి. ఆ తర్వాత ఆకు వేసుకోవాలి, మునగాకు. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో వెల్లిపాయి, సాల్ట్ వేసుకొని మిక్సీలో జార్లో మెత్తగా కొట్టుకోవాలి. చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది మునగాకు. సూపర్గా ఉంటుంది మునగాకు పొడి. ఈజీ అంటే ఈజీ, చాలా ఈజీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది మునగాకు పొడి. ఎంత హెల్దీ అంటే హెల్దీ రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే ఫస్ట్ ముద్ద వేడన్నంలో నెయ్యి వేసి పెడితే మంచిగా ఒక ముద్ద పెట్టామంటే చాలండి రోజుకి. హెల్త్ చాలా బాగుంటుంది మునగాకు పొడితోటి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే మా ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, సూపర్ టేస్టీ, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సూపర్గా ఉంటుందండి ఇది మునగాకు పొడి, చాలా హెల్త్ కూడా చాలా మంచిది. Thank you very much.